Hi friends, welcome to cine family 2. TV serial actress Debjani Modak. Debjani ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న సత్యభామ సీరియల్లో సత్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. డెబ్జానీ ఈ సీరియల్లోనే కాకుండా తమిళ్లో మిస్టర్ మనైవి అనే సీరియల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అయితే రీసెంట్గా సత్యభామ సీరియల్ హీరోయిన్ డెబ్జానీ మోదక్ తన తమిళ సీరియల్ మిస్టర్ మనైవి సీరియల్కి సంబంధించిన షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో డెబ్జానీ షూటింగ్ యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా మిస్టర్ మనైవి సీరియల్లో Debjani shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.